శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో అయితే ఒక శక్తివంతమైన అమ్మవారి కోసం చెప్తున్నాను అనమాట. తమిళనాడులో ఉన్న ఒక శక్తివంతమైన అమ్మవారి కోసం చెప్తున్నాను. అంటే మొన్న చెప్పాను కదా ఆల్రెడీ, తిరుక్కడియూరు అభిరామి అమ్మవారి కోసం చెప్పాను కదా. ఇప్పుడు ఏంటంటే ఇది వీడియో లేట్ అయిపోయింది. యాక్చువల్గా శివరాత్రికి ముందే చెప్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఈ వీడియోలో అయితే ఒక శక్తివంతమైన ఉగ్రస్వరూపమైనటువంటి ఒక అమ్మవారి కోసం చెప్తున్నాను. ఈ అమ్మవారు కూడా తమిళనాడులో అమ్మవారే. అయితే అమ్మవారి పేరు వచ్చేసి angala parameshwari అమ్మవారు అనమాట. angali అంటారు, angala parameshwari అని కూడా ఈవిని పిలుస్తారు. అసలు ఈ తల్లికి పేరెందుకు వచ్చింది, ఈ తల్లి యొక్క ఉగ్ర స్వభావం ఏంటి, అసలు ఎందుకు ఆ తల్లి ఉగ్రంగా మారాల్సి వచ్చింది, ఎవరి కోసం మారాల్సి వచ్చింది అనేసి కూడా చెప్తాను. అమ్మ ఎంతమంది కోసం ఉగ్రంగా మారినా ఖచ్చితంగా అందులో మనం ఉంటాము. మన కోసమే తల్లి ఏం చేసినా కూడా చేస్తుంది. ఉగ్రత్వంలో కూడా తల్లి ప్రేమే కురిపిస్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. నాకు తెలిసినంత వరకు యూట్యూబ్లో తెలుగులో ఈ అమ్మ కోసం చెప్పడం ఎవరు చెప్పలేదు. నాకు తెలిసి ఇది నేనే ఫస్ట్ టైం చెప్తున్నాను అనుకుంటున్నాను. కాబట్టి అమ్మ నాకు ఈ అవకాశం ఇచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. మీకు మొత్తం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి బ్రహ్మదేవుడు ఆయన లోకంలోనే ఉంటారు. సత్యలోకంలో ఉన్నప్పుడు ఇద్దరు రాక్షసులు పుడతారనమాట. వాళ్ళిద్దరు పుట్టి ఏం చేస్తారంటే దేవతలను ఏడిపించడం మొదలు పెడతారు. వాళ్ళకున్న ప్రవృత్తే అంత కదా. అప్పుడు మొదలుపెట్టినప్పుడు బ్రహ్మదేవుడు ఒక యజ్ఞం చేస్తాడు. యజ్ఞం చేసి అందులోంచి ఒక మన తిలోత్తమని ఉద్భవింప చేస్తాడనమాట. తిలోత్తమ ఏం చేస్తుందంటే వాళ్ళిద్దరూ దృష్టి తిలోత్తమ మీద పడుతుంది. తిలోత్తమ పరిగెట్టుకుంటూ కైలాసానికి పరమేశ్వరుని ఆశ్రయించడానికి కైలాసం వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయినప్పుడు ఏమవుద్దంటే బ్రహ్మదేవుడు కూడా వాళ్ళని అనుసరిస్తూ కైలాసానికి వెళ్తారు. అప్పుడే స్నానం చేసుకుని స్నానాధికాలు పూర్తి చేసుకుని పార్వతీదేవి వాళ్ళు ఉన్న ప్లేస్కి వస్తారనమాట. వాళ్ళు ఉన్న చోటుకి వస్తారు అమ్మవారు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ బ్రహ్మదేవుని చూసి అమ్మవారు ఆయన పరమేశ్వరుడి కింద భావిస్తుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడికి కూడా 5 ముఖాలు ఉండేవి అనమాట. తొలుత బ్రహ్మదేవుడికి కూడా 5 ముఖాలు ఉండేవి. అమ్మవారు ఏమనుకుంటుందంటే ఈయన పరమేశ్వరుడు అనుకుని కాళ్ళకు దండం పెడదామనేసి పార్వతీదేవి పరమేశ్వరుడి కింద భావించి కాళ్ళకు దండం పెడదాం అనుకుంటుంది. తల్లి విష్ణుమాయ చేత తల్లి విష్ణుమాయ కమ్మేసింది అనమాట అమ్మవారిని. కాబట్టి ఆయనే పరమేశ్వరుడు అనుకుంటుంది అనమాట పార్వతీదేవి. అమ్మకి బ్రహ్మమాయ అదే శివమాయ విష్ణుమాయ కమ్మడం వల్ల ఏమవుతుంది అనుకుంటే అమ్మ పరమేశ్వరుడు అనుకుని దండం పెడుతుంది. బ్రహ్మదేవుడు పక్కపక్క నవ్వుతాడు అనమాట. అమ్మ నువ్వు శక్తిమాతవి, నువ్వు నీ భర్తనే గుర్తుపట్టలేకపోతున్నావా, ఇంత అమాయకంగా ఉన్నావనేసి పక్కపక్క నవ్వుతాడు అనమాట బ్రహ్మదేవుడు. కరెక్ట్గా అదే సమయానికి పరమేశ్వరుడు కూడా అక్కడికి వస్తాడు. వచ్చిన వెంటనే పార్వతీదేవి, స్వామి ఏంటిది, బ్రహ్మదేవుడికి 5 తలకాయలు ఉన్నాయి, మీకు 5 తలకాయలు ఉన్నాయి, ఆయన నవ్వుకుంటున్నాడు మిమ్మల్ని చూసి, అంటే నేను శివుడితో సమానం అనేసి అంటున్నాడు, ఇది చాలా తప్పు కదా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, బ్రహ్మదేవుడికి 5 తలకాయలు ససేమిరే ఉండకూడదు అనేసి తల్లి కరాఖండిగా చెప్పేస్తుంది అనమాట. అప్పుడు వెళ్ళి పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే బ్రహ్మదేవుడి యొక్క ఒక తలని గిల్లేస్తాడు. గిల్లేగానే ఆ తలకి ఏమవుతుందంటే బ్రహ్మదేవుడి యొక్క తల పరమేశ్వరుడి యొక్క చేతికి, ఎడమ చేతికి కపాలం అంటుకుని ఉండిపోద్ది అనమాట. ఇంకా బ్రహ్మదేవుడి తల, బ్రహ్మదేవుడికి 4 తలలు మాత్రం ఉండిపోతాయి.
అప్పుడు అదే సమయానికి అక్కడ సరస్వతీదేవి వచ్చి, నా భర్తకి ఉన్న ఐదు తలలో ఒక తల గిల్లేయడానికి పార్వతి నువ్వు కారణమయ్యో, పరమేశ్వర నువ్వు కారణమయ్యో, కాబట్టి ఏం చేస్తావంటే నీ చేతికి ఆ కపాలం ఏదైతే ఉందో అది నీ చేతిని వదిలిపెట్టదు. ఆ కపాలం ఎన్నాళ్ళైనా నీ చేతినే ఉంటుంది. దాంట్లో ఎవరైనా నీకు భిక్ష వేస్తే నువ్వు ఊరూరా తిరుగుతూ ఉండాలి. అందులో నీకు ఎవరైనా భిక్ష వేస్తే అందులో ఆ కపాలం తినగా మిగిలిపోగా నీకు ఏమన్నా ఉంటే అది నువ్వు తింటావు, శ్మశానంలో పడుకుంటావు అని చెప్పేసి శపిస్తుంది. పార్వతి నీ వల్ల ఇదంతా జరిగింది కాబట్టి నీకు కూడా శాపం ఇస్తున్నాను. నువ్వేంటంటే ఉగ్రమైన రూపాన్ని పొందుతావు, పిశాచాలతో నివాసిస్తావు, పిశాచాలు అవన్నీ నీకు నివసించే చోట ఉంటావు, అవన్నీ నీకు ఆకర్షించబడతాయి, వాటితో పాటు నువ్వు తిరుగుతూ ఉంటావు, అవి నీకు సంచారంగా ఉంటాయి, నీకు సహకారాలతో తిరుగుతూ వాటి సహకారాలు నీకు అందుతాయని చెప్పేసి అమ్మని కూడా సరస్వతీదేవి శపించేసి వెళ్ళిపోతారనమాట. అక్కడ నుంచి ఇంకా పరమేశ్వరుడి చేతికేమో ఆ చేతికి కపాలం అంటుకుపోయి ఉంటుంది. పార్వతీదేవి కాళీ అవతారంలో తిరుగుతూ ఉంటారనమాట, కాళీ రూపంలో. అప్పుడు ఇదంతా గమనిస్తాడు ఎవరు, శ్రీ మహావిష్ణువు గమనిస్తాడు. తన చెల్లి ఇలా తిరుగుతుంది గమనించి బాధపడి ఏం చేస్తాడంటే ఆవిడని పిలుస్తాడు. పిలిచి, తల్లి నువ్వు బాధపడకు, ఇలా జరిగిందనేసి, నువ్వు దండకారణ్యాల్లో కీకారణ్యాల్లో తిరుగుతున్నావు కదా, అక్కడికి వెళ్ళు, బావగారిని తీసుకుని పరమేశ్వరుని తీసుకుని ఇప్పుడు ఎక్కడైతే ఈ స్థలం అమ్మవారి గుడి ఉందో అక్కడికి వెళ్ళమని చెప్తాడనమాట. అక్కడికి వెళ్ళమని చెప్పి పరమేశ్వరుడి యొక్క శూలంతో ఒక కుండాన్ని తోమని చెప్తాడు. అదే రోజు కటిక అమావాస్య అనమాట, శివరాత్రి వెళ్ళిన అమావాస్య. అప్పుడు శివుడి యొక్క త్రిశూలంతో ఒక గుండాన్ని తవ్వుతారు. అది అగ్నికుండం అవుతుందన్నమాట. అక్కడ ఒక కొలను ఏర్పడుతుంది. పరమేశ్వరుడు అప్పుడు పార్వతీదేవికి ఇంకో మాట కూడా చెప్తాడు విష్ణుమూర్తి. ఒక కొన్ని రకాల ఆహార పదార్థాలు అంటే ఎండు చేపలు, కోడి మాంసం, పంది మాంసం, మేక మాంసం ఇలాంటి నీచ పదార్థాలు మొత్తం బలులిచ్చి ఉగ్రభూతాల సహాయంతో నువ్వు బలులిచ్చి ఒక ఆహార పదార్థాన్ని చెయ్యి, కోడి పేగులు, కోడి రక్తం వాటితో ఒక ఆహార పదార్థాన్ని నువ్వు సృష్టించు, అది రుచికరంగా వండు అని చెప్తాడనమాట శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి. అలా రుచికరంగా ఆహారాన్ని వండు, ఆహారాన్ని ఏం చేస్తావంటే 3 భాగాలు చెయ్యి అని చెప్తాడు. 3 భాగాలు చేసి అది ఒక ప్రాసెస్ చెప్తాడు. ఆ రహస్యం అంతా చెవిలో చెప్పేసి అమ్మని చేయమని చెప్తాడనమాట. అమ్మ ఆ ప్రకారంగా ఆలోచించుకుని కుండాన్ని శివుని యొక్క శూలంతో తాగుతుంది, కుండం ఏర్పడుతుంది. అప్పుడు పరమేశ్వరుడికి శ్మశానంలో అమ్మ భిక్ష వేయడానికి వెళ్తుంది అనమాట. ఆది పరమేశ్వరి ఏం చేస్తుందంటే ఫస్ట్ ఒక భాగాన్ని అందులో వేస్తుంది, కపాలం మొత్తం తినేస్తుంది. ఆ ఆహారం రుచిగా ఉండి నీచ అంటే క్రోధ ప్రవృత్తిలో ఉన్నాడు కదా ఇప్పుడు బ్రహ్మగారి యొక్క కపాలం కాబట్టి తినేస్తాడు. తినేసిన వెంటనే రెండో భాగం కూడా వేస్తుంది, తినేస్తాడు. అప్పుడు అమ్మవారు విష్ణుమూర్తి చెప్పిన ప్రకారం ఏం చేస్తుందంటే మూడో భాగం ఆ కపాలంలో వేయకుండా చిమ్మేస్తుంది అనమాట. మొత్తం ఇష్టం వచ్చినట్టు మొత్తం జల్లేస్తుంది. జల్లేసినప్పుడు ఏమవుద్దంటే ఆ కపాలం పరమేశ్వరుడి యొక్క చేతి నుండి విడిపోయి ఆహారాన్ని తినడానికి వెళ్ళిపోద్ది. పరమేశ్వరుడు వెంటనే ఏం చేస్తారంటే అగ్నిగుండం తవ్వారు కదా, అగ్ని సంబంధించిన తీర్థాన్ని తవ్వారు కదా, అందులోకి దిగి పరమేశ్వరుడు స్నానం చేస్తాడు. చేయగానే ఏమవుతుందంటే ఆయనకు ఉన్నటువంటి బ్రహ్మహత్య పాతకం తొలగిపోద్ది అనమాట. అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మ తను ఎడంకాలతో ఈ బ్రహ్మ గారి యొక్క శిరస్సుని కపాలాన్ని తొక్కి పెడుతుంది. అంతే, దానికి ఉన్న పవర్ మొత్తం తగ్గిపోద్ది. అమ్మ అప్పుడు ఆ కపాలాన్ని తీసి తన మెడలో దండ కింద కూర్చుని పురులమాల కింద అమ్మ వేసుకుంటారనమాట. అప్పుడు అమ్మవారు అంతే. ఈ ఆహారం చిల్లిపోయిన ఆహారం ఇదంతా ఏం చేస్తారంటే ఉగ్రభూతాలు మొత్తం వచ్చేసి అమ్మకి సాయం చేసిన ఉగ్రభూతాలన్నీ కూడా ఆహారాన్ని తింటాయి. అమ్మవారు కూడా ఇంకా ఇష్టం వచ్చినట్టు కపాలమాలతో ఇష్టం వచ్చినట్టు నాట్యం చేస్తారనమాట. అమ్మవారు పరమేశ్వరుడు నాట్యం చేసుకుంటూ వెళ్ళిపోయి చిదంబరంలో ఉండిపోతారు. అమ్మవారు కూడా ఇంకా వికటాట్టహాసంతో ఇంకా మొత్తం ఇష్టం వచ్చినట్టు నాట్యం చేసుకుంటుంది ఉగ్రభూతాలతో. అంతే, అక్కడ చూసి ఆ ఉగ్రభూతాలన్నీ అమ్మ నీకు కట్టుబడి ఉంటాం, నీ మాటకి, ఎవరైతే మాకు ఆహారం పెడతారో నిన్ను నమ్మి వాళ్ళని ఇంకా మేము ఏడిపించమని చెప్పేసి అక్కడితో అమ్మని వాళ్ళు సెలవు కోరుకుంటారు. అమ్మవారు కూడా శాంతిస్తుంది. శాంతించి ఎక్కడైతే తన ఉగ్రతాండవం చేసిందో, ఎక్కడైతే బ్రహ్మగారి యొక్క శిరస్సు తన కాళ్ళ కింద తొక్కబడి ఉందో అక్కడే అమ్మవారు angala parameshwari కింద వెలుస్తారనమాట. angali అంటే ఎడమవైపు, పరమేశ్వరుడికి ఎడమవైపు ఉన్న అమ్మవారు కాబట్టి angali అని ఆ తల్లిని పిలుస్తారనమాట. అమ్మవారు వెంటనే ఇంకా angala parameshwari కింద అక్కడే వెలిసి కొలువై ఉండిపోతారు. తర్వాత ఏం చేస్తుంది అంటే తన కాళీ రూపం నుండి ఈ క్షేత్రానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరుణాచలానికి వెళ్ళి అక్కడ బ్రహ్మతీర్థంలో అమ్మ స్నానం చేసి తన పాప విముక్తిని పొంది అక్కడ నుంచి చిదంబరం వెళ్ళి శివగామ సుందరి కింద అమ్మవారు అక్కడ వెలుస్తారనమాట. ఇంకా అక్కడ నుంచి అమ్మవారికి స్వామివారికి బ్రహ్మహత్య దోషం పోతుంది. ఇంకా అప్పటి నుంచి కూడా అమ్మవారికి నైవేద్యాలు అనేవి పెట్టడం జరుగుతుంది. అమావాస్యకి అమావాస్యకి చాలా ఇంకా విపరీతంగా ఉంటారు. క్షుద్ర బాధల చేత బాధపడే వాళ్ళు, చేతబడి, చిల్లంగి, బాణామతి వీటికి ద్వారా హింసించబడేవారు. ఇంకా అమ్మవారికి దేవాలయానికి అమావాస్య రోజు ఏ అమావాస్య అయినా సరే కోకొల్లల కింద వస్తారనమాట. ఎందుకంటే ఆ రోజు అమ్మవారు ఈ అమ్మవారిని నమ్మి అక్కడ mayana kollai అంటారనమాట. mayana kollai అంటే శ్మశానం అని అర్థం అనమాట వాళ్ళ తమిళ భాషలో. mayana kollai, poongavanam అనేసి వాటిని పిలుస్తారనమాట. మయాన సుడై అని కూడా అంటారనమాట. ఖచ్చితంగా అక్కడ ఆ రోజు అమ్మకి ఎండు చేపలు, కోడి పేగులు, కోడి మాంసం, మేక మాంసం ఇలాంటి కొంచెం కొంచెం ఇదిగా ఉండే వాటితోటే అమ్మకి నైవేద్యాన్ని తయారు చేసి ఈ నైవేద్యం కింద అమ్మకి అక్కడ సమర్పిస్తూ ఉంటారనమాట జనాలు. అక్కడ అమ్మవారు ఇంకా ఆ రూపంలోనే ఉండి ఉగ్రభూతాలకి మాట ఇచ్చింది కాబట్టి ఆ రూపంలోనే అమ్మ అక్కడ కొలువై ఉండి ఆ రకమైన ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరిస్తారనమాట. ఇంకా అమ్మకి ఎండుమిర్చి మాల, ఎలిమిర్చి మాల అంటే నిమ్మపళ్ళ మాల ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. ఇంకా అమ్మకి పేక బెత్తాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఒక 11 ఎన్నో చుట్ట కింద కట్టేసి అమ్మ దగ్గర ఉంచుతారు. వాటికి ఈ దెయ్యాలన్నీ జడుస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మ మాటని వింటూ ఉంటాయి, ఈ angala parameshwari మాట.
ఇంకేంటంటే ఈ అమ్మవారి ఆలయం ఎక్కడుందంటే అరుణాచలానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. మలయనూరు అనేసి ఊర్లో ఉందన్నమా. malayanor angala parameshwari అని తల్లిని పిలుస్తారనమాట. mel malayanor అంటారు. ఇది చాలా ప్రసిద్ధి అండి. అమ్మ సింహస్వప్నం ఈ ఉగ్రభూతాలకి. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పీడలు ఉన్న వాళ్ళు, గ్రహ పీడలు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అమ్మ ఆలయానికి వెళ్తారు. అమ్మవారికి పొద్దుటే అభిషేకం జరుగుతుంది. ఇంకా అమ్మవారు 4 చేతులతో దర్శనమిస్తారనమాట. గ్రామ దేవతలు ఎలా అయితే ఉంటారో కత్తి, డమరుకం, త్రిశూలం, కుంకుమభరిణి ఎలా పట్టుకుని పానపాత్ర పట్టుకుని ఎలా ఉంటారో అమ్మ అలాగే ఉండి ఒక ఎడమ కాలుతో మాత్రం బ్రహ్మగారి యొక్క శిరస్సును తొక్కుపెట్టి ఉంటారనమాట అమ్మవారు. ఇంకా అమ్మవారికి ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాల్లో శివరాత్రి ఉత్సవం చాలా ప్రధానమైందనమాట. ఆ రోజు మయాన కొళ్ళైలో చేస్తారు. ఇక్కడ ఇప్పుడు చెప్పుకున్న చోట ఏంటంటే ఆ ఊరికి అమ్మవారి ఆలయానికి సమీపంలో ఉన్న శ్మశానం దగ్గర మట్టితో ఒక ఆకారాన్ని తయారు చేసి పెడతారనమాట. ఒక జీవిని, ఒక బొమ్మను తయారు చేసి మట్టి మీద పెద్ద బొమ్మ తయారు చేసి పెడతారు. ఆ బొమ్మ కడుపులో ఏంటంటే కోడి పేగులు ఇవన్నీ కలిపి ఆహారం నైవేద్యం కింద పెడతారు. గుడి తరపున ఒక వ్యక్తికి అమ్మవారి యొక్క కాళీ స్వరూపాన్ని చేస్తారనమాట, అలంకరిస్తారు. అతను ఆవహిస్తారు అమ్మవారు. అతని నోటితో ఈ కోడి పేగులు ఇవన్నీ ఖర్చు పెట్టుకుని నాట్యం చేస్తూ అక్కడికి చీపురు చేటతో పేకబెత్తాలతో అమ్మవారి ఆలయానికి వెళ్తారు. అక్కడ ఎక్కడైతే శ్మశానం ఉందో అక్కడికి వెళ్తారనమాట. వెళ్ళి ఆ మట్టి బొమ్మ పొట్టలో కొన్ని ఆహార పదార్థాలని పాతి పెడతారు. ప్రజలందరూ కూడా అక్కడికి ఆహారాన్ని నైవేద్యం కింద తీసుకొచ్చి పెట్టొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఆ పొట్ట మొత్తం తవ్వేసి అమ్మవారి రూపంలో ఉన్న అతను పొట్ట మొత్తం తవ్వేసి ఆహారాన్ని చిమ్మేస్తాడనమాట. ఈ ఉగ్రభూతాలన్నీ వచ్చి ఆహారాన్ని తిని శాంతించి ఎవరికి దోషాలున్నా అవన్నీ తీసుకుని ఇంకెవరి జోలికి వెళ్లకుండా ఊరి మీద పడకుండా ఇంకా ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇది ఒక నమ్మికగా ఇప్పటికీ శివరాత్రి వెళ్ళిన అమావాస్య రోజు మలయనూరులో ఇప్పటికీ అదే ఆచారంగా కొనసాగిస్తున్నారనమాట. చాలా వైభవంగా చేస్తారు. చాలామంది భక్తులు కూడా అమ్మవారి యొక్క అలంకారం చేసుకుని కాళీ అమ్మలాగే పేగులు అవి నోటితో ఖర్చు పెట్టుకుని ఉగ్రంగా నాట్యం చేసుకుంటూ వస్తూ ఉంటారనమాట. ఆ mayana kollaiకి అంటే ఆ శ్మశానానికి వెళ్తూ ఉంటారు. ఇంకా అమ్మవారి యొక్క ఇంకా ఇంకా మాసి మగం అనేసి ఆషాఢ మాసంలో అమ్మవారికి పూజలు అవి జరుగుతూ ఉంటాయి. లక్ష దీపోత్సవం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అమ్మవారి ఆలయంలో ఖచ్చితంగా అమ్మవారికి ఎలిమిచ్చి మాల అంటే నిమ్మపళ్ళ మాల అంటే అమ్మకి చాలా ఇష్టము. ఇంకా ఎండు చేపలు అవి నైవేద్యం పెడుతూ ఉంటారనమాట. అమ్మకి అవి కూడా ఇష్టం. మనం ఎవరైనా వెళ్తే కూడా గుడి బయట కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ మనకి దిష్టి కూడా తీస్తూ ఉంటారు. కోడి గుడ్లతో అది తీసి అవి నైవేద్యం తర్వాత పెడతారంట ఈ ఉగ్రభూతాలకి. కాబట్టి మీకు ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే తమిళనాడులో అరుణాచలానికి దగ్గరలో ఈ ఆలయం ఉందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి మీకు అవకాశం ఉంటే వెళ్ళి చూడండి. ఇలాంటి బాధలతో ఎవరన్నా బాధపడితే అమ్మ మాత్రం సింహస్వప్నం అండి. ఖచ్చితంగా మన కోసమే అమ్మ అక్కడ అలా రెడీ అవ్వి కూర్చుందనమాట, ఉగ్రంగా కూర్చుని ఉంది. కానీ ఎంత శాంత స్వరూపం అంటే మనల్ని పట్ల ఆవిడ ఉగ్రంగా ఉండదు. ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరైతే మనల్ని బాధిస్తూ ఉంటారో వాళ్ళ పట్ల మాత్రం అమ్మవారు ఉగ్రంగా ఉంటుంది. అమ్మవారు ఇప్పటికీ అక్కడ కొలువై ఉంది. చతుర్భుజాలతో బ్రహ్మ యొక్క తలను గిల్లిన తలని తొక్కుపెట్టి మరీ కూర్చుందనమాట అమ్మ. అంత శక్తివంతురాలు.
angala parameshwari అని ఆ తల్లిని పిలుస్తారనమాట. ఒకవేళ మీకు అవకాశం ఉంటే వెళ్ళరండి. ఇంకా అమ్మవారి ఆలయాన్ని ఉదయం 5 గంటలకు తీస్తారు. 12 1 గంట వరకు దర్శనం ఉంటుంది అనుకుంటా. మధ్యలో బ్రేక్ ఇస్తారు. తర్వాత 4 టు రాత్రి 8 గంటల వరకు అమ్మవారి దర్శనం అయితే అవుతూ ఉంటుంది. అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా గుడి దగ్గర అమ్ముతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క అవసరాన్ని బట్టి మీరు అక్కడ చెప్తే వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి అమావాస్య రోజు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అమ్మవారి నిప్పుల గుండం కూడా తొక్కుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అవకాశం ఉంటే మాత్రం వెళ్ళండి. అమ్మవారు వేషం వేసుకునే వ్యక్తి కూడా శివరాత్రి తర్వాత వచ్చే అమావాస్య రోజు ఒక చేత్తో అగ్ని పాత్రని, అగ్ని మండుతున్న అగ్నిదాన్ని పట్టుకుని, చేత్తో కత్తి పట్టుకుని, త్రిశూలం పట్టుకుని, చాలా రకరకాల ఆయుధాలు మార్చుకుంటూ మార్చుకుంటూ అక్కడికి వెళ్ళి చాలా ఉగ్రంగా ఉంటుందండి అది. మీకు యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉంటాయి, ఒకవేళ అవకాశం ఉంటే చూడండి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే అమ్మని దర్శించుకోండి. మళ్ళీ మంచి అమ్మవారి యొక్క వైభవంతో ఇంకొక అమ్మవారి యొక్క ఆలయ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. శ్రీమాత్రే నమః.